పురాణ సాహితీ దివ్య పాండిత్యంలో 8 లక్షణములను పరిపూర్ణంగా ధరించి శ్రీచరణ విభూతిని మనమెవ్వరం కూడా మాటలలో వ్యక్తం చెయ్యలేము. అందుకే ఈ bhakthi tv కోటి దీపోత్సవ ప్రాంగణము అందరం కూడా శరణాగతితో స్వామివారికి ప్రార్థన చేస్తూ దివ్య స్వాగత సుమాంజలి. హే జ్ఞానగంగా కరుణాంతరంగ సద్గుణనిధి శ్రీకరములు జగజ్జన వశీకరముల్ శ్రితకోటి కృత్సుధాశీకరముల్ ప్రమోద రసశేఖరముల్ చతురాగమైక శోభాకరముల్ నమస్య జన భాగ్య సమీకరముల్ సశారద శ్రీకర చంద్రమౌళి విధుశేఖర దృక్కులు మమ్మునోముతన్న. అపారమైన మేధా సంపద, నిత్యానుష్ఠాన నిష్ఠ, తపశ్శక్తి, బ్రహ్మజ్ఞానం, నిలుచున్న కూర్చున్న స్ఫుటుంగ పుంజీవ భూతమై ఒక మహా దివ్య జ్యోతి అయి నేడు విధుశేఖర సాకార స్వరూప దర్శనంతో ఈ కోటి దీపోత్సవ వెలుగులో ఈ రోజున దివ్య పూర్వక స్వాగత కుసుమాంజలి సమర్పణం చేస్తూ bhakthi tv వినమ్రపూర్వకంగా స్వామివారికి నమస్సులు తెలియజేస్తోంది.
అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. విద్యా వినయ సంపన్నం వేతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. పరివ్రాజకాచార్యవర్యా పదవాక్య ప్రమాణ పారావార పారేణ యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణా ధ్యాన సమాధ్యష్టాంగ యోగానుష్ఠాన నిష్ఠా తపశ్చక్రవర్తి అనాద్య విచ్ఛిన్న శ్రీ శంకరాచార్య గురు పరంపరా ప్రాప్త షడ్దర్శన స్థాపనాచార్య వ్యాఖ్యాన సింహాసనాధీశ్వర సకల నిగమాగమ సార హృదయ సాంఖ్యత్రయ ప్రతిపాదక వైదిక మార్గ ప్రవర్తక సర్వతంత్ర స్వతంత్ర ఆదిరాజధానే విద్యానగర మహారాజధానే కర్ణాటక సింహాసన ప్రతిష్టాపనాచార్య శ్రీమద్రాజాధిరాజ గురు భూమండలాచార్య ఋష్యశృంగపురవరాధేశ్వర
యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధ్యష్టాంగ యోగ అనుష్ఠాన నిష్ఠ తపశ్చక్రవర్తి అనాద్య విచ్ఛిన్న శంకరాచార్య గురు పరంపరా ప్రాప్త షడ్దర్శన స్థాపనాచార్య వ్యాఖ్యాన సింహాసనాధీశ్వర సకల నిగమాగమసార హృదయ సాంఖ్యత్రయ ప్రతిపాదక. అందరూ చెప్పండి. సర్వతంత్ర స్వతంత్ర ఆదిరాజధాని. అందరూ నిల్చోండి. చార్య శ్రీమద్రాజాధిరాజ గురు. అందరూ నిలబడండి. ఋష్యశృంగపురవరాధీశ్వర
తుంగభద్రాతీరవాసే శ్రీమద్విద్యాశంకర పాద పద్మారాధక శ్రీమజ్జగద్గురు శ్రీమదభినవ విద్యాతీర్థ మహాస్వామి కరకమల సంజాత శ్రీమజ్జగద్గురు శ్రీ భారతీ తీర్థ మహాస్వామినాం తత్కరకమల సంజాత శ్రీమజ్జగద్గురు శ్రీ విధుశేఖర భారతి మహాస్వామినాంచ చరణారవిందయోః సాష్టాంగ ప్రణామాన్ సమర్పయామః.
గురు అందరూ రెండు చేతుల శిరస్సు మీద జోడించి జగద్గురువుల యొక్క దివ్య చరణములకు నమస్కారాలు చెయ్యండి. అందరూ అక్కడి నుంచే చెయ్యండి. శారదే పాహిమాం, శంకర రక్షమాం. స్వామివారికి స్వాగతం తెలియజేస్తూ అందరు కూడా అందరు అక్కడే కూర్చోండి. ఈ రోజున స్వామివారికి స్వాగతం తెలియజేస్తూ హైందవ మహాపురుష, భారత ధర్మ రక్షక, సర్వతంత్ర స్వతంత్ర ధర్మమూర్తి, జ్ఞానదీప్తి, శృంగేరి దక్షిణామ్నాయ శారదా పీఠాధీశ్వరులు శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారికి కోటి దీపోత్సవ కోటి వెలుగులతో సుమస్వాగతం. ఇది మా bhakthi tv భాగ్య దర్శనం. నేడు జగద్గురు వందనముతో నిజంగా ఈ రోజున ఇది భాగ్యనగరమైపోయింది. బ్రహ్మానంద రసానుభూతి కలితై పూతై సుశీతై సితై యుష్మత్వాక్కలశోజితై శృతిసుఖై వాక్యామృతై సేచయం సంతప్తం భవతాపదావదహన జ్వాలాభిరేతం ప్రభో ధన్యాస్తే భవదీక్షణ క్షణగతే పాత్రీకృతా స్వీకృతాః అని ఆదిశంకర భగవత్పాదుల వారి వచనములను ప్రభో సద్గురుదేవ శ్రీ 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 దివ్య చరణామృత అంతరంగ తమ వాక్కులు అమృత ద్రవాలు, వానిలో బ్రహ్మానంద రసం వల్ల కలిగే అనుభూతి కూడి ఉన్నది.